దాదాపు 1 ఇయర్, సంవత్సరం తర్వాత మీ మిత్రుల ముందుకు రావడం, మీడియా మిత్రుల ముందుకు రావడం, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, నా మిత్రులందరికీ నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ నియోజకవర్గంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై కడియం శ్రీహరి గారు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులై అధికార కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధి, ఈ అభివృద్ధిని చూసి చాలామంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడే అర్ధరహితమైనటువంటి మాటల గురించి మీతోటి రెండు నిమిషాలు మాట్లాడడానికి రావడం జరిగింది. ఈరోజు చాలామంది అనుకుంటున్నారు, ప్రతిపక్ష నాయకులంతా ఏదో సంకలు గుద్దుకుంటున్నారు, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఇంకా 2 రోజులు అయితే, ఇంకా 4 రోజులు అయితే అని ఏదో సంకలు గుద్దుకుంటున్నారు. వాళ్ళకు ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నా, మీ ఆశలు అడియాశలు అయితే ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కడియం శ్రీహరిదే ఈ విజయం, కడియం శ్రీహరిదే ఈ నియోజకవర్గం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తా ఉన్నాను. కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెట్టినాయి. ఎంత మాట్లాడిందంటే వాళ్ళ నోటికి వచ్చినంత, ఎంత తోస్తే అంత మాట్లాడరాని మాటలు కూడా ఈరోజు కడియం శ్రీహరి గారి గురించి మరి మాట్లాడడం జరిగింది. అయినా ఈ నియోజకవర్గ ప్రజలు అవన్నీ ఏమి పట్టించుకోకుండా కడియం నాయకత్వాన్ని, కడియం శ్రీహరి అభ్యర్థిత్వాన్ని, కడియం శ్రీహరి వ్యక్తిత్వాన్ని నమ్మి మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్ దాదాపుగా 1,50,000 పైచిలుకు ఓట్లను కడియం శ్రీహరి గారికి ఇచ్చి ఈ నియోజకవర్గ ప్రజలు వాళ్ళ కూతురికి ఇచ్చి పార్లమెంట్లో దీవించిన విషయాన్ని మర్చిపోదని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. వాళ్ళ రాజా లాంటి వాళ్ళు, రాష్ట్ర స్థాయి నాయకులు కడియం శ్రీహరి గురించి మాట్లాడే అర్హత మీరు కోల్పోయిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తాం.
ఈ నియోజకవర్గానికి వారు రావడం వల్ల ఈరోజు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో 10 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గం దేవాదులను కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తే ఆ దేవాదుల నిర్మాణానికి ప్రత్యక్షంగా గతంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు తన స్వార్థం, నా నియోజకవర్గం నుండే ఈ దేవాదుల వెళ్ళాలి, నా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గమే సస్యశ్యామలం కావాలని ఆనాడు ఆయన భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేవాదులను ఆనాడు సృష్టించిన సృష్టికర్త కడియం శ్రీహరి అనే విషయాన్ని మర్చిపోదని సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాడు దేవాదులను ఆ మ్యాప్ ద్వారా ఇక్కడికి రావాలి నీళ్లు అని చెప్పేసి ఆయన ఏదైతే నిర్ణయం చేసిండ్రో దాని ప్రకారంగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేవాలయ నిర్మాణం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా నేను మనం చేస్తాం. అభివృద్ధి గురించి డాక్టర్ రాజయ్య మాట్లాడుతున్నారు. మా హయాంలోనే అభివృద్ధి జరిగింది, పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారు రాజయ్య. కండువ మార్చింది, జెండా మార్చిన రాజయ్య ఎన్నిసార్లు గెలిచినావు నువ్వు? గెలిచిన 3-4 సార్లు గాలిలో గెలిచినావు. ఆ రోజు సెంటిమెంట్ అడ్డు పెట్టుకొని గెలిచినావు, ఆ తర్వాత గాలిలో గెలిచినావు. ఏ రోజు కూడా ప్రజాభిమానం తోటి గెలిచిన సందర్భం ఏ ఒక్క రోజు రాజయ్య లేదనే విషయాన్ని రాజయ్య గుర్తుపెట్టుకోవడం మనం చేస్తాము. కడియం శ్రీహరి మొన్న మాకు తెలిసి కాంగ్రెస్ పార్టీని ఓడించి ఆ రోజు 7,000 పైచిలుకు మేరకు గెలిచింది. ఆయన బిఆర్ఎస్ పార్టీ భిక్ష పెడితే గెలవలేదు. ఆయన ఓన్లీ కడియం బ్రాండ్, కడియం శ్రీహరి పేరు మీదనే ఆయన వ్యక్తిత్వమైన వ్యక్తిగతమే తన వ్యక్తిత్వమే గెలిపించింది అనే విషయాన్ని ఈరోజు రాజయ్య మర్చిపోయి ఆయనదో గెలిపించినట్టు ఆయనదో ఏమో చేసినట్టు ఈరోజు కడియం గురించి మాట్లాడడం అది విడ్డూరం అని చెప్పేసి సందర్భంగా మనం చెప్తాము. దళితుల డప్పు కొట్టి డప్పు కొట్టి డప్పు గుంజుకున్న పరిస్థితులు నీ దగ్గర ఉన్నాయా రాజయ్య? ఒకసారి దళితుల డప్పు కొట్టి దళితులతోటి ఎగిరి వాళ్ళని మోసం చేసి దళిత బంధువులా ఉన్నటువంటి రాజయ్య నీ పరిస్థితి ఏమైంది ఒకసారి ఆలోచన చేసుకోమని మనం చేస్తున్నాం.
ఇవాళ కడియం శ్రీహరి గురించి ఆ పైన చాలా మంది పెద్దలు మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరి అనే వ్యక్తి ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే, రెండు తెలుగు రాష్ట్రాలలోనే అభివృద్ధి మీద ఒక అంచనా ఉన్న వ్యక్తి. అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక విజన్ ఉన్న వ్యక్తి. వాళ్ళ కడియం శ్రీహరి మీద ఏదో అడ్డదారిలో ఉన్న ప్రేమతో ఇవాళ ముఖ్యమంత్రి గారు కడియం శ్రీహరిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆయనకు ఒక విజన్ ఉంది ఈ తెలంగాణ అభివృద్ధి విషయంలోనే. ఆయన సలహాలు తీసుకోవాలి, ఆయన అభివృద్ధి ఏ రకంగా అయితే చెందుతుంది అనే విషయంలో కడియం శ్రీహరి గారికి ఒక అవగాహన ఉంది అనే ఉద్దేశంతో ఆయనను బ్రతిమలాడి పార్టీకి ఆహ్వానించిన విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈరోజు మొన్న మొన్న చూశారు మీరు, మాకు తెలిసి ఈ నియోజకవర్గానికి వందల కోట్లు వచ్చిన సందర్భం ఏనాడు చూడలేదు. వందలాది కోట్లు అంటే దాదాపుగా ఈ ఒక్క సంవత్సరంలోనే, ఈ 2-3 నెలల లోపలనే 1000 కోట్లు ఈ నియోజకవర్గ అభివృద్ధికి సాధించిన వ్యక్తి ఇవాళ ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఏకైక వ్యక్తి కడియం శ్రీహరి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అభివృద్ధి మీద ఈ నియోజకవర్గం ఒక్కటే కాదు, ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా మీద అభివృద్ధి ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా ఎట్లా అభివృద్ధి చెందాలనేది అందరి ఎమ్మెల్యేలతోటి మరి ఆయన సాన్నిహిత్యంతో ఉండి అందరికీ తన మనసులో ఉన్న మాట చెప్తూ అభివృద్ధిపై నడిపించడానికి అనేక మంది ఈ ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలను తయారు చేస్తున్నాడు, వాళ్ళని ముందుకు నడిపిస్తున్నాడు, వాళ్ళకి సలహాలు ఇస్తున్నాడు. ఈ అభివృద్ధిపై, జిల్లా అభివృద్ధిపై ఒక అవగాహన ఉన్న వ్యక్తి ఇవాళ కడియం శ్రీహరి గారి విషయాన్ని మర్చిపోతున్నారు. రాజయ్య గారు కానీ, వాళ్ళ పైన మాట్లాడే రాష్ట్ర నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులకు ఇంగిత జ్ఞానం లేదనే విషయాన్ని మనం మర్చిపోతున్నారనే విషయాన్ని మనం తెలియజేస్తాము. ఈరోజు ఒక విషయం నేను చెప్పాలి. ఆనాడు ఎంతో మంది ఎమ్మెల్యేలను అడ్డదారిలో లాక్కున్న చరిత్ర ఇవాళ బీఆర్ఎస్. అడ్డదారిలో లాక్కొని ఇతర పార్టీలకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకూడదనే స్వార్థంతో ఆ రోజు మరి కేసీఆర్ గారు, కేసీఆర్ కుటుంబం కలిసి అడ్డదారు తొక్కి వాళ్ళ జైలు పాలయ్యే విషయాన్ని, జైలు పాలవుతున్నారు, జైలు చుట్టూ తిరుగుతున్నారు, ఇవాళ భయంతో వణికిపోతున్నారు. మరి అంత భయం ఎందుకు వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అడ్డదారుల్లో లాక్కుంటే తప్పులేదు, కానీ ఈ రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని అణగదొక్కి, ప్రతిపక్షాలను అణగదొక్కాలి అనేటువంటి చెడు ఆలోచన చేసిన గతంలో మీరు కదా. ఈ రోజు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఏదో తప్పు చేసిందని మీరు 20-30 మందిని అడ్డదారిలో లాక్కొని బెదిరించి అదిరించి మీరు ఆ రోజు లాక్కొని పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది ఆ రోజు మీరైతే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదో పార్టీ ఫిరాయింపు చేసిందని, ప్రోత్సహించిందని అడ్డదారులు అడ్డంగా మాట్లాడడం, అడ్డదిడ్డంగా మాట్లాడడం అది సరైన విధానం కాదని సందర్భంగా. ఈ రోజు కడియం శ్రీహరి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే విషయం, ఆయన పక్కన పెట్టుకున్నది, ఆయన హక్కులను చేర్చుకున్నది అభివృద్ధి మీద సలహాల కోసం, సంప్రదింపుల కోసం కడియం శ్రీహరి లాంటి వ్యక్తిని ఇవాళ ప్రభుత్వం ముఖ్యమంత్రితో సహా మంత్రులంతా కలిసి ఆయన దగ్గర తీసుకుంటే, ఈ రోజు ఏదో మొత్తం ఏనాడు ఏ ఎమ్మెల్యే మీద మాట్లాడిన మాట కేసీఆర్ గారు కానీ, బీజేపీ నాయకులు కానీ, ఇవాళ కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఎంత అంత తిరుగుతున్నారు. మీరు సంబరపడుతున్నారు, మరి మేమేదో ఎక్కడి నుంచో చేస్తాం, మేమో చేస్తామని. ఏ తీర్పు వచ్చినా ప్రజాక్షేత్రంలో గెలుపు కడియందే. కడియం బ్రాండ్ అనేది గెలిపిస్తుంది అనే విషయాన్ని మీరు మర్చిపోదని సందర్భంగా మనం చేస్తాం. సంకలు గుద్దుకుంటారు ఏమో జరిగిపోతుందని. ఏమీ జరగదు. జరిగిన కడియం శ్రీహరి అనే వ్యక్తి వాళ్ళ అన్నిటికీ సిద్ధంగా ఉన్నారు. ఆయన వెనుక ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నది, ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. ఈ నియోజకవర్గం కడియం శ్రీహరి కుటుంబానికి, కడియం శ్రీహరి గారికి ఎప్పుడు అండగా ఉంటామనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. నిధులు ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే సాధించలేనన్ని నిధులు వాళ్ళ మన ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు సాధించారంటే అది వాళ్ళ ఘనత, వాళ్ళకు ఉన్నటువంటి పరిచయం, వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిత్వానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కట్టగట్టింది. వాళ్ళు ఎన్ని అడిగితే అన్ని. ఇదే విధంగా ఈ నియోజకవర్గం ఒక ఎకో పార్క్, అది ఎంత పెద్ద పార్క్ అంటే టూరిజం పార్క్. ఈ రాష్ట్రంలోనే, ఈ ఉమ్మడి తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలలో ఇలాంటి పార్క్ ఎక్కడ ఉండదు. దాదాపుగా 4000 ఎకరాలు 4000 ఎకరాలలో ఈరోజు టూరిజం పార్క్ ఇవాళ నిర్మాణం చేపడుతుందంటే వాళ్ళ తెలంగాణకు రెండే రెండు వస్తున్నాయి. అందులో ఒకటి ధర్మసాగర్ దేవుడు కుమారగుట్టల మధ్యలో ఒక మంచి ఎకో టూరిజం పార్క్ అనేది నిర్మిస్తున్న విషయాన్ని సందర్భంగా.